బిడ్డలకి కన్నబిడ్డలకి దూరంగా ఎక్కడో అనాథాశ్రమంలో చేర్చిన తల్లిదండ్రుల కథ. అందరికీ నమస్తే. ఈరోజు కన్న ప్రేమ ఇంట్రెస్టింగ్ కథ చెప్పబోతున్నాను. మన ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ముందు ప్రముఖ టీవీ ఛానల్కి సంబంధించిన ఒక వెహికల్, అందులో నుంచి ఒక కెమెరామెన్, ఇద్దరు అసిస్టెంట్లు ఇంటర్వ్యూ చేయడానికి ఒక అమ్మాయి అక్కడికి వస్తారు. వీళ్ళు వచ్చేసరికి పెద్దవాళ్ళందరూ ఒక చోట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
మదర్స్ డే కదా, ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళందరినీ కలిసి మదర్స్ డే గురించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుందామని వచ్చాము. ఏముందమ్మా ఇప్పుడే తెలుసుకోవడానికి, పిల్లలు వదిలేసిన తల్లిదండ్రుల బాధలు, ఒకవేళ మేము వాళ్ళ గురించి ఏదైనా తప్పుగా చెప్తే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి మమ్మల్ని పలకరించే వాళ్ళు కూడా టీవీ షో చూసిన తర్వాత రావడం మానేస్తారు, పంపించడానికి ప్రయత్నిస్తారు.
తప్ప ఇంకేమీ లేదు. ఈ
అందులో ఒక ఆవిడ మాత్రం నేను మాట్లాడొచ్చా అని ముందుకు వస్తుంది. తప్పకుండా రండి, మీలాంటి వాళ్లతో మాట్లాడించడానికి కదా నేను ఇక్కడికి వచ్చింది అని ఆవిడను కుర్చీలో కూర్చోబెట్టి కెమెరా సిద్ధం చేసి ఈ మైక్ చేతికిచ్చి మాట్లాడమని చెప్పారు. యాంకర్, మీ పేరేమిటి? ఈరోజు ఏమైనా ప్రత్యేకత ఉందా?
అండి.
మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇవాళ మదర్స్ డే అండి, అందుకని మీ అందరి గురించి తెలుసుకుందామని వచ్చాను. తెలుసుకుని ఏం చేస్తారమ్మా అంటుంది ఆవిడ, పెద్ద ఆవిడ. టీవీలో టెలికాస్ట్ చేస్తాను, నేను మాట్లాడే ప్రతి మాట టీవీలో కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇది ఎప్పుడో కాదు, మీరు ఇక్కడ మాట్లాడుతూ ఉంటే టీవీలో డైరెక్ట్గా వస్తుంది, లైవ్ టెలికాస్ట్ అన్నమాట అని వివరంగా చెప్తుంది యాంకరు. మనకు జన్మనిచ్చిన తల్లికి శుభాకాంక్షలు చెప్తాం అన్నమాట. అంటే శుభాకాంక్షలు చెప్తే సరిపోతుందా?
అర్థం కాక వీళ్ళు నమ్మలేదు.
ఏం మాట్లాడాలి అని అందరికీ కూడా మనల్ని కనడానికి ఎన్నో ప్రయాసాలు కూర్చి ఎంతో కష్టపడి మనకు జన్మనిస్తుంది తల్లి.
అలా కాదమ్మా.
పిల్లల గెలుపుని తన గెలుపులాగా భావిస్తుంది. పిల్లలు ఏదైనా తప్పు చేస్తే ప్రేమగా అది తప్పు అని చెప్తుంది లేదా దండిస్తుంది. ఏదైనా విషయంలో పిల్లలు బాధపడుతూ ఉంటే ఆ బాధను తన బాధగా అనుకుని పిల్లలు బాధలు పోగొట్టడానికి ఎంత ప్రయత్నిస్తుంది.
ఒకవేళ
పిల్లలకు ఏదైనా ప్రాణాపాయ పరిస్థితి కలిగితే తన ప్రాణాలు అడ్డుపెట్టి అయినా సరే ఆ పిల్లల్ని కాపాడటానికి ప్రయత్నిస్తుంది. అలాంటి మాతృమూర్తికి శుభాకాంక్షలు చెప్తే సరిపోతుందా తల్లి? ఇదంతా టీవీలో చూస్తున్న చాలామంది కళ్ళు చెమరుస్తున్నాయి. నా మనసులో బాధ మాత్రమే చెప్తున్నాను తల్లి. తన తల్లి పుట్టినరోజుకి ఊరు అందరినీ పిలిచి కొన్ని లక్షల ఖర్చు పెట్టి భోజనాలు పెట్టి తన గొప్ప కోసం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. మదర్స్ డే అనగానే శుభాకాంక్షలు చెప్పి ఆ రోజు మాత్రం ప్రేమగా చూస్తే సరిపోతుందా?
కానీ మేము ముసలి వాళ్ళం అయిపోయాక ఒక ముద్ద మాకు పెట్టలేక మమ్మల్ని తీసుకువచ్చి ఇక్కడ వదిలేస్తున్నారు. మాకేమీ మదర్స్ డే శుభాకాంక్షలు చెప్పక్కర్లేదు తల్లి. మాకేమీ బాధగా కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ప్రైవసీ కావాలి కాబట్టి. కానీ ఇక్కడికి తీసుకువచ్చిన తర్వాత రోజుకి ఒక్క ఫోన్ చేసి పలకరించి నాతో ఉండడు. ఇలాంటి పండుగలకు పప్పాలకు మాత్రం గుర్తు చేస్తుంటారా? మీరెవరూ మమ్మల్ని గుడి కట్టి పూజించమని చెప్పలేదు. ఈ వయసులో మాకు కడుపు నిండా కొంచెం భోజనం పెడితే చాలు. మదర్స్ డే రోజు మాత్రం వారిని ప్రేమగా చూసి మిగతా రోజుల్లో పట్టించుకోకుండా ఉంటే ఎలా అని ఆ పెద్దావిడ అడుగుతూ ఉంటే, అలా కాదు, అసలు మదర్స్ డే రోజు మిమ్మల్ని పలకరించిపోయినా పర్వాలేదు, మిగతా రోజుల్లో మాత్రం ప్రేమగా ఉంటే చాలు. కానీ పిల్లలు మాట్లాడే ఆ రెండు మాటల కోసం ఈ ముసలి ప్రాణాలు కొట్టుకుంటున్నాయి అని ఎప్పటికి తెలుస్తుంది వాళ్ళకి? అప్పటికే అక్కడున్న వాళ్ళందరూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటారు. టీవీ ఛానల్ వాళ్ళు కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటారు. చివరగా ఒక్క మాట, మదర్స్ డే రోజు మాకు పంచభక్ష పరమాన్నాలు పెట్టి మిగతా రోజుల్లో పట్టించుకోకుండా ఉంటే సంస్కృతి అసలు వద్దు. ఈ ఒక్కరోజు మాత్రమే నీకు తల్లిదండ్రులు గుర్తొచ్చే పరిస్థితి మా పిల్లలకు వద్దు. లైవ్లో చూస్తూ, అరే నాన్న, చూస్తున్నావా, వింటున్నావా? నిన్ను చూసి చాలా రోజులు అయిందిరా, ఒక్కసారి వస్తావేమో అని ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు రావట్లేదు. నీకు పని ఒత్తిడి ఎక్కువగా ఉందేమో. కనీసం నన్ను టీవీలో అయినా చూడరా. రోజుకు ఒక్కసారైనా అమ్మతో మాట్లాడటానికి ప్రయత్నించరా. నువ్వు వచ్చేసరికి నేను ఉంటానో లేదో కూడా నాకు తెలియదురా అని మైకు అలా వదిలేసి పక్కకు వరిగిపోయింది. అక్కడ టీవీ ఛానల్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఆవిడ చనిపోయిందని అర్థమవుతుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి జరగాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. పాపం చాలా మంచి మనిషి అని అందరూ ఆవిడను పొగుడుతూ ఉంటారు. ఖరీదైన కారులో ఒక ఫ్యామిలీ అక్కడికి వస్తుంది. గొప్పతనానికి నిదర్శనంగా ఉన్న ఒక వ్యక్తి మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా నేను వచ్చాను, ఒకసారి నన్ను చూడు అని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. తను ఇక రాలేదని, రాదని కూడా అతనికి తెలుసు. అతడు తన తల్లి కోసం పడే ఆవేదన చూసి అక్కడ ఉన్న అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. కథ సమాప్తము. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చిందో లేదో కామెంట్లో చెప్పండి. కన్న తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని మంచి స్థాయికి తీసుకొస్తారు.
తల్లి పురిటి నొప్పులతో పాడే బాధని బిడ్డని చూస్తేనే అన్నీ మర్చిపోయి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యాక తల్లిదండ్రులని ఎక్కడో దూరంగా వదిలేసి వాళ్ళ బతుకులు బతికేస్తారు. ఇలా ఆశ్రమాలలో చేర్చకుండా తల్లిదండ్రులని దగ్గర పెట్టుకొని ఉన్నంత వరకు కాపాడుకోండి. పోయాక బాధపడినా ప్రయోజనం లేదు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.